స్వర్గాధిపతి ఇంద్రుడు వల్లంతా కల్లే. ఈ శాపం ఉన్న పురాణ గాథ ఏమిటంటే, పురాణాలలో ఇంద్రుడు స్వర్గంలో నివసించే ప్రస్తావన ఉంది. స్వర్గానికి అధిపతి అయిన ఇంద్రుడు రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఘృతాచి వంటి వేలాది అప్సరసలతో నివసిస్తున్నాడని చెబుతారు. ఇంద్రుడు ఎక్కువగా ఇంద్ర భోగములతో మునిగి ఉంటాడని చూపబడింది. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. దీనిని బ్రహ్మవైవర్త పురాణం, పద్మ పురాణాలలో ప్రస్తావించారు. పద్మ పురాణం ప్రకారం ఇంద్రుడి శరీరంపై ఉండే 1000 కండ్లు గౌతమ ఋషి శాపం వల్ల వచ్చాయని, అయితే మొదట్లో అవి కళ్ళు కావు, 1000 యోనిలు, తర్వాత అవి కళ్ళుగా మారాయని చెబుతారు. దీని వెనుక ఉన్న కథ గురించి తెలుసుకుందాం. 1000 కండ్లు వెనుక ఉన్న పురాణ కథ ఏమిటంటే, ఈ పౌరాణిక కథ బ్రహ్మవైవర్త పురాణం, పద్మ పురాణం రెండింటిలోనూ ప్రస్తావింపబడింది. అహల్య గౌతమ ఋషి భార్య. ఆమెకు శాశ్వతంగా యవ్వనంగా ఉండే వరం లభించింది. ఆమె అత్యంత సౌందర్యవతి. ఒకసారి ఇంద్రుడు భూమిపై పర్యటనకు బయలుదేరినప్పుడు అతను గౌతమ బుద్ధుడు గుడిసె వెలుపల ఉన్న ఒక అందమైన స్త్రీని చూసి ఆమె పట్ల ఆకర్షితుడయ్యాడు. తరువాత ఆమె గౌతమ ఋషి భార్య అని అతనికి తెలిసింది. అయినప్పటికీ ఇంద్రుడు అహల్యాదేవి వైపు ఆకర్షితుడయ్యాడు. దీనికోసం అతను ఒక ప్రణాళిక వేశాడు. చంద్రుడి సహాయంతో వాతావరణాన్ని ఉదయంలా కనిపించేలా చేశాడు. చంద్రుడు కొద్దిగా మారి కోడి కూత కూశాడు. గౌతమ ఋషి సూర్యోదయం సమయంలో పూజ కోసం బయటికి వెళ్ళేవాడు. కోడి కూత విన్న గౌతమ ఋషి ఉదయం అయ్యిందని భావించి తన గుడిసె నుంచి నది వైపు బయలుదేరుతాడు. గౌతమ ఋషి తన గుడిసె నుంచి బయటకు వెళ్ళిన వెంటనే ఇంద్రదేవుడు గౌతమ ఋషిగా మారి మారువేషంలో అహల్యాదేవిని ప్రేమ కోసం ఆహ్వానించాడు. ఇంద్రుడికి గౌతమ ఋషి శాపం. ఇంతలో నది వద్దకు చేరుకున్న గౌతమ ఋషికి నదిని చూశాడు. ఇంకా సూర్యోదయం కాలేదని, రాత్రి ఉందని భావించాడు. తాను పొరపాటున పడ్డట్లు భావించి గౌతమ ఋషి తన గుడిసెకు తిరిగి వచ్చాడు. అక్కడ అహల్య ఇంద్రుడు కలిసి ఉండటం చూశాడు. అప్పుడు ఆగ్రహంతో తన భార్య అయిన అహల్యాదేవిని రాయిగా మారమని శపించాడు. ఆ తరువాత గౌతమ ఋషి తన దివ్య దృష్టితో ఇంద్రుడి పన్నిన ఉపాయం అన్నీ తెలుసుకున్నాడు. దీంతో ఇంద్రుడిని కూడా శపించాడు. ఏ యోని కోసం ధర్మాన్ని వదిలి భ్రష్టుడైపోయావో ఆ యోనిని నీ శరీరంపై కనిపించాలని, 1000 యోనిలతో శరీరం నిండిపోవాలని.
శపించాడు. సూర్య భగవానుని గురించి ఇంద్రుడు తపస్సు. గౌతమి మహర్షి తాను చేసిన తప్పుని క్షమించమని ఇంద్రుడు కోరాడు. అయితే గౌతమ ఋషి అతడిని క్షమించలేదు. దీంతో ఇంద్రుడు తన శాపం నివారణ కోసం సూర్య భగవానుడిని తపస్సు చేశాడు, తన శాపం నుంచి విముక్తి చెయ్యాలని. అయితే సూర్యుడు గౌతమ ఋషి ఇచ్చిన శాపాన్ని నేను నివారించలేను. కానీ శరీరం మీద ఉన్న యోనిని కళ్ళుగా మార్చగలను అని సూర్యదేవుడు చెప్పాడు. ఆ తర్వాత ఇంద్రుని శరీరంలోని యోనులు కళ్ళుగా మార్చాడు. అహల్యాదేవికి శాపం నుంచి విముక్తి. గౌతమ ఋషి జరిగిన దానిలో అహల్యాదేవి తప్పు లేదని అర్థం చేసుకున్నాడు. అయితే తన శాపాన్ని తిరిగి తీసుకోలేకపోయాడు. అయితే రాయి అయిన అహల్యకు శాపం నుంచి విముక్తి స్వయంగా విష్ణువు ద్వారా లభిస్తుందని గౌతమి ఋషి అహల్యాదేవికి వరం ఇచ్చాడు. కాలక్రమంలో శ్రీరాముడు పాదాలు రాయిని తాకగా అహల్యగా మారి శాపం నుంచి విముక్తి పొందింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరన్నా చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.